గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. 500 రూపాయల కోట్లతో మైక్రోలింక్ పరిశ్రమ, రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కేంద్రం, దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఇక్కడ 500 కోట్లతో మైక్రోలింక్ పరిశ్రమ ఏర్పాటు చేయబోతుంది అని, రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కేంద్రం అని దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రి తెలియజేశారు. మరో సిక్సర్, కాంగ్రెస్లోకి మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. జీహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని వారే. నేడు కాంగ్రెస్లోకి ప్రకాష్ గౌడ్, రేపు అరికెపూడి గాంధీ. హైదరాబాద్కు చెందిన బీఆర్ఎస్ కీలక ఎమ్మెల్సీ సైతం. ఇప్పటికే హస్తం పార్టీలోకి ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టార్గెట్ 26. ఆపై సీఎల్పీలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనమై అసెంబ్లీ మొదలయ్యే నాటికి పూర్తయ్యేలా రేవంత్ కసరత్తు. ఈ విధంగా మరో సిక్సర్ అంటే ఇక్కడ ఇంకా 6 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారంట. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది. జిహెచ్ఎంసీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని వారే. వీళ్ళంతా హైదరాబాద్ పరిధి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వాళ్ళే, జిహెచ్ఎంసీ ఎమ్మెల్యేలే అంట వీళ్ళంతా. నేడు కాంగ్రెస్లోకి ప్రకాష్ గౌడ్, రేపు అరికపూడి గాంధీ. హైదరాబాద్కి చెందిన బీఆర్ఎస్ కీలక ఎమ్మెల్సీ సైతం పార్టీలో చేరుతున్నారని. ఇప్పటికే హస్తం పార్టీలోకి ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టార్గెట్ 26 మందిని పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా బీఆర్ఎస్ నుంచి. ఆ తర్వాత బీఆర్ఎస్ ఎల్పీ విలీనం, సిఎల్పిలో బీఆర్ఎస్ ఎల్పి విలీనమే అంట. ఇక్కడ ఈ విధంగా అసెంబ్లీ మొదలైన నాటికి పూర్తయ్యేలా ఈ విధంగా తెలుసుకోవచ్చు. ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి మరో ఆరుగురు ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్లో చేరనున్నట్లు తెలుస్తుంది. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ శుక్రవారం శేరిలింగంపల్లి శాసనసభ్యుడు అరికపూడి గాంధీ శనివారం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అధికార పార్టీలో చేరడం ఖాయమైంది. గ్రేటర్ హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని మరికొందరు ఎమ్మెల్యేలు కూడా 4-5 రోజుల్లో ఒకరి తర్వాత ఒకరు ఇదే బాటన నడవనున్నట్లు చెబుతున్నారు. వీరితో సీఎం సన్నిహిత వర్గాలు సంప్రదింపులను పూర్తి చేశాయి. ఈ మేరకు అంతా సిద్ధమైనట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. అందరూ ఒకేసారి వెళ్లాలని తొలుత భావించిన వ్యక్తిగత ముహూర్తాలకు అనుగుణంగా ఒకరి తర్వాత ఒకరు చేరాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. వీరే కాక నగరానికి చెందిన గత ప్రభుత్వ హయాంలో హవా సాగించిన కీలక ఎమ్మెల్సీ కూడా బీఆర్ఎస్ను వీడనున్నట్లు సమాచారం. ఈ విధంగా ఇక్కడ స్వాగతం కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లుగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా 26 మంది టార్గెట్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేర్చుకునే టార్గెట్ పెట్టుకుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. తద్వారా ఇక్కడ బీఆర్ఎస్ ఎల్పీని ఇక్కడ కాంగ్రెస్ ఎల్పీలో విలీనం ఆపై సిఎల్పిలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం చేసుకుంటుందని ఇక్కడ లక్ష్యం కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పెట్టుకున్నట్టుగా తెలుసుకోవచ్చు.
రాబడులపై సమీక్షలో CM Revanth, deputy CM Bhatti. ఖజానా నిండాల్సిందే, నిర్దేశిత వార్షిక రాబడుల లక్ష్యాలను సాధించాలి. ప్రతి విభాగం నెలవారీ లక్ష్యాన్ని పెట్టుకోవాలి. జూన్ వరకు ఆదాయం ఆశాజనకంగా లేదు. పన్ను ఎగవేతలు లేకుండా చూడండి. రిజిస్ట్రేషన్ల రాబడి పెరిగే చర్యలు చేపట్టండి. శాఖల లక్ష్యాలపై ప్రతి శుక్రవారం బట్టి సమీక్ష. ప్రతి నెల తొలి వారంలో నేను సమీక్ష ప్రతి నెల తొలి వారంలో నేను సమీక్షిస్తా రేవంత్ రెడ్డి. కలెక్టర్లు, ఎస్పీలతో త్వరలో సీఎం సమావేశం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టే శాఖలన్నీ నిర్ణీత వార్షిక లక్ష్యాలను సాధించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఖజానాను నింపేందుకు ప్రతి విభాగం కృషి చేయాలన్నారు. గత ఏడాదితో పోలిస్తే ప్రస్తుతం రాబడి పెరిగేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని సూచించారు. పన్ను ఎగవేతలు లేకుండా అన్ని విభాగాలు కఠినంగా వ్యవహరించాలని చెప్పారు. పన్నుల వసూలపై అధికారులు నిక్కచ్చిగా ఉండాలని ఆదేశించారు. వారి లక్ష్య సాధనకు వీలుగా ప్రతి విభాగం నెలవారీ లక్ష్యాలను నిర్దేశించుకోవాలన్నారు. సాధించిన పురోగతిని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకోవాలని సూచించారు. సంబంధిత విభాగాన్ని అవసరమైతే పునర్వ్యవస్థీకరించుకోవాలని, ఆదాయాన్ని రాబట్టేందుకు వీలైనన్ని సంస్కరణలు చేపట్టాలని ఇక్కడ అధికారులకు సూచిస్తున్నారు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి పన్ను ప్రభుత్వానికి ఆదాయం ఏ ఏ మార్గాల ద్వారా వస్తుందో ఆ మార్గంలో అధికారులు నిక్కచ్చిగా పనిచేయాలి. ఇక్కడ నెల నెల వాళ్ళు చెక్ చేసుకోవాలి, తనిఖీ చేసుకోవాలి. ప్రతి నెల ఎంత రాబడి ఆదాయం వస్తుంది, గత నెల ఎంత వచ్చింది, ఈ నెల ఎంత ఆదాయం రావాలి, దానికోసం పనిచేయాలి అన్నట్టుగా ఇక్కడ అధికారులను ఆదేశాలు జారీ చేస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆదాయ పన్నులు, అదేవిధంగా ఎక్సైజ్, రిజిస్ట్రేషన్ శాఖల నుంచి ఆదాయాలు వస్తున్నట్టుగా ఇక్కడ వాటి శాఖల మీద నిక్కచ్చిగా అధికారులు పనిచేయాలి. ఇక్కడ ఆదాయం మీద ఎప్పటికప్పుడు పరిశీలన చేయాలన్నట్టుగా ఇక్కడ దానికోసం ఇక్కడ రేవంత్ సమావేశం ఏర్పాటు చేశారు. ఆదాయానికి సంబంధించి ఖజానా నిండాల్సిందే అన్నట్టుగా ఇక్కడ అధికారులకు ఆదేశాలు జారీస్తున్నారు. ఈ విధంగా దీని మీద ప్రతి నెల తొలి వారంలో నేను సమీక్షిస్తా అని ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ ప్రతి నెల సమీక్షిస్తారంట. దీని మీద ఆదాయం, రాష్ట్రానికి ఆదాయం ఏ మార్గంలో వస్తుందో దానికి సంబంధించి ఇక్కడ సమీక్ష నిర్వహిస్తారంట. ప్రతి ఆగస్టులో అమెరికాకు సీఎం రేవంత్, దక్షిణ కొరియాకు కూడా పెట్టుబడులే లక్ష్యంగా. ఇక్కడ ఆగస్టులో అమెరికాకు సీఎం రేవంత్ రెడ్డి వెళ్తున్నారు. ఇక్కడ దక్షిణ కొరియాకు కూడా వెళ్తున్నట్టు పెట్టుబడులే లక్ష్యంగా. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడ కంపెనీలను అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళని ఇక్కడ సంప్రదింపులు చేస్తారంట. అక్కడ నుంచి ఇక్కడ పెట్టుబడులు పెట్టించడానికి ఇక్కడ చర్చలు జరపడానికి అమెరికా వెళ్తున్నాడని ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా దక్షిణ కొరియాకు కూడా వెళ్ళి అక్కడ ఉన్న అధికారులతో, ప్రభుత్వంతో మరి చర్చలు జరుపుతారంట ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. 24 నుంచి బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీ స్పీకర్ అధ్యక్షతన భేటీలో నిర్ణయం. వారం రోజుల పాటు కొనసాగే అవకాశం. ఈ నెల 25 లేదా 26న పూర్తి స్థాయి బడ్జెట్. 31 లోపు ద్రవ్య బిల్లు ఆమోదం తప్పనిసరి. రైతు భరోసా పథకంపై శాసనసభలో చర్చ. రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహం పైన ఇతర బిల్లులను సభలో ప్రవేశపెట్టే ఛాన్సు. ఈ విధంగా ఈ నెల 24 నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీ స్పీకర్ అధ్యక్షతన భేటీలో నిర్ణయం. వారం రోజుల పాటు కొనసాగే అవకాశం. బడ్జెట్ సమావేశాలు ఇక్కడ వారం రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఈ నెల 25 లేదా 26న పూర్తి స్థాయి బడ్జెట్, అంటే ఏ శాఖకు ఎంత కేటాయిస్తామనేది బడ్జెట్ ఈ నెల 25 లేదా 26న ఇది పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారంట. 31 లోపు ద్రవ్య బిల్లు ఆమోదం తప్పనిసరి. రైతు భరోసా పథకంపై శాసనసభలో చర్చ. రైతు భరోసా పథకంపై శాసనసభలో ఇక్కడ అసెంబ్లీలో చర్చ జరపబోతున్నారు రైతు భరోసా పైన కూడా. అదేవిధంగా రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహం పైన కూడా చర్చించబోతున్నారు అసెంబ్లీలో. ఇతర బిల్లులను సభలో ప్రవేశపెట్టే ఛాన్స్, ఇంకేమైనా బిల్లులు పెండింగ్లు ఉన్నా కూడా సభలో ప్రవేశపెట్టే ఛాన్స్ ఉందని తెలుసుకోవచ్చు. రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 24న ప్రారంభం కానున్నాయి. ఇవి దాదాపు వారం రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. 25న లేదా 26న రాష్ట్ర పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టవచ్చని సమాచారం. ఈ మేరకు సమావేశాల ప్రారంభ తేదీని ప్రభుత్వం ఖరారు చేసింది. బడ్జెట్ సమావేశాలను ఈ నెలలోపే పూర్తి చేసి రాష్ట్ర వ్యయాలకు సభ అనుమతి పొందాల్సి ఉన్నందున గురువారం శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన సమావేశం జరిగింది శాసన మండలి. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యయాలకు ఇక్కడ సభ ఆమోదం పొందాలి కాబట్టి ఇక్కడ బడ్జెట్ సమావేశాలు తొందరగా ప్రారంభం దానికి సంబంధించి ఇక్కడ గురువారం శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ అధ్యక్షతన సమావేశం జరిగిందంట. ఇక్కడ గురువారం నిన్న శాసనమండలి సమావేశం కూడా జరిగిందని ఇక్కడ తెలుసుకోవచ్చు. రికవరీ బంధు రైతు బంధు పథకం కింద ఇచ్చిన సొమ్ము తిరిగి స్వాధీనం, మేడ్చల్ కలెక్టర్ ఆదేశాలు. జిల్లాలో 33 ఎకరాల భూమిలో 1981లోనే లేఅవుట్ అయినా గత 5 ఏళ్లలో పథకం కింద 17 లక్షలు లబ్ధి, ఫిర్యాదు రావడంతో రికవరీ. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 33 ఎకరాల వ్యవసాయేతర భూమికి రైతు బంధు సాయం దక్కింది. ఒక సీజన్లో కాదు, ఏకంగా 5 ఏళ్లు దీనిపై ఫిర్యాదు రావడంతో ఆ సొమ్ము రికవరీకి ఆ జిల్లా కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలోని కీసర రెవెన్యూ డివిజన్ పరిధి ఘట్కేసర్ మండలం పోచారం గ్రామంలో మోత్కుపల్లి యాదగిరి రెడ్డి అనే వ్యక్తికి సర్వే నెంబర్లు 38, 39, 40లో 30 ఎకరాల భూమి ఉంది. ఈ భూమిని 1981లోనే లేఅవుట్లుగా అమ్ముకున్నారని రెవెన్యూ. అయితే ఇక్కడ అమ్ముకున్న భూమికి కూడా ఆయనకు మరి రైతు బంధు ఇచ్చారు. ఇక్కడ ఈ 20 ఎకరాల 30 ఎకరాల భూమికి ఇక్కడ అక్రమంగా రైతు బంధు అందింది 5 సంవత్సరాల పాటు. దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ తిరిగి రాబట్టేందుకు ఇక్కడ ఆదేశాలు జారీ చేసిరు అని తెలుసుకోవచ్చు. గత 10 ఏళ్లలో పథకం కింద 17 లక్షలు లబ్ధి చేకూరింది. ఫిర్యాదు రావడంతో రికవరీకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ దానికి సంబంధించి మరి ఇస్తారా ఏరో తెలియదు. సిరిసిల్లకు పవర్లూమ్ క్లస్టర్ తీసుకురండి, కేంద్ర మంత్రిగా మీకు వచ్చిన అవకాశాన్ని వాడుకోండి. బండి సంజయ్కి కేటీఆర్ లేక రాహుల్ రేవంత్ ఇద్దరిలో ఎవరు సన్నాసి? అదానిపై ద్వంద్వ వైఖరి ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బీఆర్ఎస్ నేత. సిరిసిల్లకు పవర్లూమ్ క్లస్టర్ తీసుకురండి అని ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ని ఇక్కడ కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు.
అవకాశాన్ని కేంద్ర మంత్రిగా మీకు వచ్చిన అవకాశాన్ని వాడుకోండి. బండి సంజయ్కి కేటీఆర్ లేఖ రాసిండట. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇద్దరిలో ఎవరు సన్నాసి? అదానిపై ద్వంద్వ వైఖరి ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బీఆర్ఎస్ నేత. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డిలో ఎవరు సన్నాసి అని ఇక్కడ ఈ విధంగా బీఆర్ఎస్ నేత కేటీఆర్ మాట్లాడుతున్నారు. అదానిపై ద్వంద్వ వైఖరి ఎందుకు అన్నట్టుగా ఇక్కడ అదానికి సంబంధించి ఇక్కడ ద్వంద్వ వైఖరి ఎందుకు చూపిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ బీఆర్ఎస్ నేత ప్రశ్నిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇన్నాళ్లకు నేతన్నలు గుర్తొచ్చారా? ఇన్నాళ్లకు నేతన్నలు గుర్తొచ్చారా? 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం చేశారు? సిరిసిల్ల ఆత్మహత్యలను ఆపలేదేం? పవర్ లూమ్లు మూతపడేలా చేసింది మీరు కాదా? కేటీఆర్కు బండి సంజయ్ కౌంటర్. టీటీడీ వీరప్పన్ వారసుల చేతిలో ఉండేది, ఎర్రచందనం దొంగలను వదిలేది లేదు. తిరుమలలో మీడియాతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. విధంగా ఇక్కడ ఇన్నాళ్లకు నేతన్నలు గుర్తొచ్చారా అని ఇక్కడ కేటీఆర్ను ఉద్దేశించి తిరిగి బండి సంజయ్ కౌంటర్ వేయడం జరిగింది. అయితే ఇక్కడ సిరిసిల్లలో ఆత్మహత్యలను ఆపలేదు ఎందుకు, మీరే కదా అధికారంలో ఉన్నది గత 10 సంవత్సరాలు కానీ ఇక్కడ బీఆర్ఎస్ను ప్రశ్నిస్తున్నాడు బండి సంజయ్. పవర్ లూమ్లు మూతపడేలా చేసింది మీరు కాదా? కేటీఆర్కు బండి సంజయ్ కౌంటర్. తిరిగి ఆయన మాట్లాడిన దానికి కౌంటర్ వేసిండు ఇక్కడ బండి సంజయ్. టీటీడీ వీరప్పన్ వారసుల చేతిలో ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వీరప్పన్ వారసుల చేతిలో ఉండేది. ఇంతకు ముందుకు తిరుమల తిరుపతి దేవస్థానం వీరప్పన్ వారసుల చేతిలో ఉండేది అన్నట్టుగా ఎర్రచందనం దొంగలను వదిలేది లేదు. తిరుమలలో మీడియాతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. ఇక్కడ తిరుమలలో ఇక్కడ బండి సంజయ్ మీడియాతో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఈ ఆత్మహత్యల్లో భారత్ టాప్. ప్రతి లక్ష మందిలో 12కు పైగా బలవన్మరణాలు. 2022లో 1.71 లక్షల మంది ఆత్మహత్య. ఇక్కడ ఆత్మహత్యల్లో భారత్ టాప్ ఉంది ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే. ఇక్కడ 12 లక్షలకు పైగా బలవన్మరణాలు ప్రతి ఏటా. ప్రతి లక్ష మందిలో 12కు పైగా బలవన్మరణాలు. 2022లో 1.70 లక్షల మంది, 1.71 లక్షల మంది ఆత్మహత్య అంట. ఇక్కడ భారతే టాప్లో ఉందంట సూసైడ్ కేసులలో. యూజీసీ నెట్ ప్రశ్నపత్రం లీక్ కాలేదు, స్క్రీన్ షాట్పై తేదీ మార్చి టెలిగ్రామ్లో వైరల్ చేశారు. సిబిఐ దర్యాప్తులో వెల్లడి, త్వరలోనే ఛార్జ్షీటు. యూజీసీ నెట్ ప్రశ్నపత్రం లీక్ కాలేదంట. ఇప్పటిదాకా మరి నెట్ ప్రశ్నపత్రం లీక్ అయింది, అందులో లబ్ధి పొందారు, మరి లక్షలు నిందితులను పట్టుకున్నామన్నారు. ఇది మాత్రం ఇక్కడ లీక్ కాలేదు, ఓన్లీ స్క్రీన్ షాట్పై తేదీ మార్చి టెలిగ్రామ్లో వైరల్ చేశారని ఇస్తారు. సిబిఐ దర్యాప్తులో వెల్లడైందంతా. మరి త్వరలోనే ఛార్జ్షీట్ కూడా దాఖలు చేస్తున్నారు. ఇది చూడాలి మరిగా పూర్తి సమాచారం. ఒక అడుగు కూడా వేయలేక ఇబ్బంది పడేవాడిని. అమృత్ నోని ఆర్థోప్లాస్ వాడిన తర్వాత బ్యాక్ పెయిన్ అనేదే లేకుండా పోయింది. నాకు వీపు నొప్పులు చాలా ఉండేది. చెప్పులు తొడుక్కోవాలన్నా మరియు లేవడానికి కష్టంగా ఉండేది. రూములు చూపించాలన్నా కస్టమర్లు పిలిచినప్పుడు వెళ్ళాలన్న ఒక్క అడుగు కూడా వేయలేక ఇబ్బంది పడేవాడిని. అమృత్ నోని ఆర్థోప్లాస్ వాడిన తర్వాత బ్యాక్ పెయిన్ అనేది లేకుండా పోయింది. ప్రతిరోజు 2 కిలోమీటర్లు నడుస్తున్నా, లాడ్జ్ పనులన్నీ చూసుకుంటా. నాకు ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు. నేను ఇప్పుడు చాలా ఫిట్గా ఉన్నాను. ముగిలి చిర్ర, వయసు 71, వ్యాపారవేత్త, కాజీపేట, హన్మకొండ. ఇక్కడ అమృత్ నోని ఆర్థోప్లస్ వాడడం వల్ల బాడీ పెయిన్స్, నొప్పులు తగ్గుతున్నాయంటే ఇక్కడ దీనికి సంబంధించిన advertisement. Okay, Malabar Gold and Diamonds celebrate the beauty of life. ఆషాఢంలో శుభం లాభం. ఇక్కడ తగ్గింపు 20% వరకు, ఫ్లాట్ 25% తగ్గింపు, 25% తగ్గింపు వరకు వజ్రాలపై విధంగా ఆఫర్లు ఉన్నాయని ఇక్కడ Malabar Gold and Diamonds advertisement ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.